మొంకలు దగ్గరలో ఉన్నాం. ఇది నియర్ బై ఏలూరు. ఇక్కడ కనిపిస్తున్న ఈ మర్రి చెట్టు సూపర్ ఉంది అసలు. నాకైతే చాలా నచ్చింది. ఎంత పెద్దగా ఉందో చూడండి చక్కగా. ఇప్పుడు దాదాపు చెట్లు కనబడితే నరికేసే పరిస్థితిలో ఉన్నాం మనం. ఇలాంటి చెట్లు చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది చూడంగానే. సరదాగా మీతో షేర్ చేసుకుందామని ఇది వీడియో పెడుతున్నాను. ఈ మధ్యన మోస్ట్లీ చాలామంది చూసి ఉంటారు, seven acres or four acres something, నాలుగు ఎకరాల్లో పెద్ద చెట్టు ఉండిందని. కాబట్టి ఇగోండి చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఊడలు దింపేస్తూ ఇది సపోర్ట్ని పెంచుకుంటూ పోతుంది. అసలు లోపలికి వస్తే ఒక చిన్న తోటలోకి వచ్చినట్టుంది. ఓ ఇక్కడేవో పూజలు కూడా చేస్తున్నారు. చాలా బాగుంది. మీరు ఎక్కడైనా ఇలాంటి చెట్లు చూసారా? చూస్తే ఎక్కడ చూసారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. This is your N V N.